నమస్కారం. భారత ఎన్నికల కమిషన్ గత ఆరు నెలల్లో ఎన్నికల ప్రక్రియను సులభం, నమ్మదగినది, పారదర్శకంగా మార్చడానికి ఇరవై ఎనిమిది కొత్త చర్యలు చేపట్టింది. ఈ సంస్కరణలను ఆరు విభాగాలుగా విభజించారు. రాజకీయ పార్టీలతో భాగస్వామ్యం, వ్యవస్థల స్వచ్ఛత, సాంకేతిక వినియోగం, ఓటర్ల జాబితా ఖచ్చితత్వం, ఓటు వేయడంలో సౌలభ్యం, సామర్థ్య అభివృద్ధి. ఇందులో భాగంగా ఈరోజు మనం బిఎల్ఓలు, బూత్ లెవెల్ ఆఫీసర్స్ కోసం తీసుకొచ్చిన కొత్త కార్యక్రమం గురించి తెలుసుకుందాం. ఎన్నికల సంఘం బిఎల్ఓలకు ఫోటో ఐడెంటిటీ కార్డులు జారీ చేసే కొత్త విధానం ప్రారంభించింది. ఈ ఐడి కార్డులు బిఎల్ఓలకు ఒక ప్రామాణిక గుర్తింపుగా ఉండి పారదర్శకతను, ప్రజల విశ్వాసాన్ని మరింత బలపరచటమే లక్ష్యం. తదుపరి భాగంలో మిగతా కార్యక్రమాల గురించి కూడా తెలుసుకుందాం. కమిషన్కు సంబంధించిన తాజా అప్డేట్స్ కోసం మా సోషల్ మీడియా హ్యాండిల్స్ను ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి.